నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. గురువుగారు, సింహరాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది?
మా సింహరాశి వారికి july నెలలో గ్రహ గమనాలన్నీ కూడా గమనిస్తే మా సర్వార్థ చింతామణి ద్వారా చెప్పేటటువంటి చక్కటి విషయాలన్నీ కూడా మీరు పరిశీలించి వాటి పరిహారాలు, అలాగే మేము ఇక్కడ చెప్పేటటువంటి వివరించేటటువంటి దైవిక విధంగా ఉన్నటువంటి సంభారాలు వస్తువులు కనుక మీరు ధరిస్తే ఈ యొక్క సింహరాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుందమ్మా. సింహరాశి వారికి july నెలలో 10వ ఇంట బృహస్పతి ఉన్నాడమ్మా. అనుకున్న కార్యాలన్నీ కూడా చాలా సులభంగా వారికి సిద్ధిస్తాయమ్మా. అయితే మనకి పంచమంలో శుక్రుడు ఉండడం వల్ల, అలాగే వారితోటి శుక్రుడు అస్తంగతం అవడం వల్ల కొంచెం చికాకులు ఏర్పడతాయమ్మా. అందువల్ల తగు జాగ్రత్తలన్నీ కూడా వారు పాటించాలమ్మా. అయితే విద్యార్థులకు మాత్రం పంచమంలో శుక్రుడు యోగదాయకంగా ఉందమ్మా. విద్యార్థులకి అంటే సింహరాశి కలిగిన విద్యార్థులకి ఏకాగ్రత పెరిగి వారికి ఏవైనా చెడ్డలవాట్లు ఉంటే అవన్నీ కూడా మానుకుని వారు పరివర్తనగా ఈ యొక్క july నెలంతా కూడా వారు ఉంటారమ్మా. అయితే ఈ యొక్క రాహు ప్రభావం సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉందమ్మా. అనుకోనటువంటి కష్టాలు చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల తగు పరిహారాలు చేసుకోవడం చాలా ఉత్తమమమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి సింహరాశి వారు ఎలాంటి పరిహారాన్ని చేసుకుంటే వీరికంతా మంచి కలుగుతుంది అంటారు?
అమ్మా, ఈ సంవత్సరంలో సింహరాశి వారు ఈ సంవత్సరంలో ప్రతి మాసంలో పౌర్ణమి అని వస్తుందమ్మా. ప్రతి మాసానికి వచ్చేటటువంటి పౌర్ణమి రోజున మీకు సావకాశమైనటువంటి ఒక టైమును వెచ్చించండి అమ్మా. ఆ టైంలో మనకి చేపలు అని ఉంటాయమ్మా. ఆ చేపల్ని ఖచ్చితంగా నది నుంచి కానీ సెలయేరు నుంచి కానీ దూరం చేసిన వాళ్ళు ఉంటారమ్మా. మళ్ళీ మీరు ఏం చేయాలంటే ఎంత శ్రమ అయినా సరే ఆ యొక్క చేపలు 5 చేపల్ని మీరు సంగ్రహించి మళ్ళీ ఆ నది దగ్గరికి వెళ్ళి మీ తలకి దిష్టి తిప్పుకుని మళ్ళీ ఆ నిధిలో కానీ ఆ యొక్క సెలయేరులో కానీ మీకు దగ్గరలో సముద్రం ఉంటే సముద్రంలో కానీ అంటే చేపని ఆ నీటికి ఈ సంవత్సరంలో సింహరాశి వారు కనుక దగ్గర చేస్తే అత్యంతమైనటువంటి యోగప్రదంగా ఉంటుందమ్మా. అంటే ఈ సంవత్సరంలో మనకి 12 మార్లు పౌర్ణమి వస్తుందమ్మా. ప్రతి నెలా కూడా పౌర్ణమి నాడు విడువకుండా వారు టైమును వెచ్చించి, అంటే ఒక అరగంటో గంటో టైం పడుతుందమ్మా ఈ పరిహారానికి. ఆ చేపల్ని నీటికి దగ్గర చేస్తే గనక ఈ రాహుదోషం పోయి వారికి అత్యద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి సింహరాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, అలానే ఏ మంత్రాన్ని జపిస్తే వీరికంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
మా సింహరాశి వారు చక్కగా ఓం దత్తాత్రేయాయ నమః ఈ సంవత్సరం అంతా కూడా దత్తాత్రేయుని యొక్క దర్శనం చేసుకోవడం అంటే గానుగాపురంలో ఉన్నాడమ్మా. ఆయన్ని మూడు తలకాయల దేవుడు అంటారమ్మా. సింహరాశి వారు ఈ యొక్క దత్తాత్రేయుడు ఆరాధన చేయడం వల్ల అద్భుతమైనటువంటి అఖండ ఫలితాలన్నీ కూడా పొందుతారమ్మా. అలాగే సింహరాశి వారు ఈ సంవత్సరంలో చెప్పాను కదమ్మా, ఈ చేపల్ని నీటికి చేర్చేటప్పుడు ఆ నీటిలో తలక తిప్పుకుని వేసేటప్పుడు ఓం ఏం శ్రీం క్లీం అనే మహామంత్రాన్ని 24 సార్లు పఠించి ప్రతి పౌర్ణమి నాడు కూడా విడువకుండా మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడు 5 చేపల్ని కూడా తీసుకెళ్లి ఆ నీటికి దగ్గర చేసేటప్పుడు తలకి తిప్పుకుని దిష్టి తిప్పుకుని ఓం ఏం క్లీం సోహు అనే మంత్రాన్ని 24 సార్లు చేసి ఆ చేపల్ని నీటికి దగ్గర చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు సింహరాశి వారు పొందుతారమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి సింహరాశి వారు ఏ దైవిక వస్తువుని ధరిస్తే వీరికంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
సింహరాశి వారికి ఇక్కడ నేను చూపెడుతున్నానమ్మా, దీన్ని నౌకా కీల్ అంటారమ్మా. అంటే నౌకా కీల్ అంటారు. మనం తెలుగులో దీన్ని చెప్పుకుంటే ఒక పడవకు కానీ ఒక నౌకకు కానీ ప్రత్యక్షంగా వాటిని తయారు చేసేటప్పుడు ఆ యొక్క అమెరికల్లో వాడేటటువంటి మేకమ్మ నౌకా కీల్ అంటారు. ఇది చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని సింహరాశి వారికి ఇస్తుందమ్మా. వరప్రసాదం కింద మీ అందరి సింహరాశి వారి గురించి మొదలుగా సిద్ధంగా ఉంచామమ్మా. ఇది వరప్రసాదం కింద పొంది మీ యొక్క గృహస్థానమందలి దైవస్థానంలో ఒక రాగిపళ్ళెంలో పసుపు వేసి ఈ యొక్క నౌకా కీల్ని దాంట్లో పెట్టి ప్రతిరోజు కూడా ఉదయాన్నే దీనికి ఒక 11 అగరబత్తి ధూపం చూపెట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా కార్య ఆటంక దోషాలన్నీ కూడా నివారణ అయిపోయి సకల కార్యసిద్ధి కలుగుతుందమ్మా. సింహరాశి వారు ఒక్కసారి గమనించాలమ్మా. ఈ యొక్క దైవికమైనటువంటి వస్తువుని వరప్రసాదం కింద పొందడానికి ఆసక్తి చూపెట్టాలమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. గురువుగారు చెప్పిన విధంగా మీరు ఆ దైవిక వస్తువుని పొందాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆ వస్తువుని పొందవచ్చు. ధన్యవాదాలు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.